హాయ్, హలో, నమస్తే. Welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం చూస్తూ ఉన్నాం ఇటీవల కాలంలో bihar లో ఓట్ల వ్యవహారం, రాహుల్ గాంధీ పోరాటం, ec మీద బీజేపీ మీద విమర్శలు చేయడం చూద్దాం. సో ఈ సందర్భంగా ఒక వార్త ఏంటంటే, bihar ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియపై దాఖలైన పిటిషన్ల విచారణ సందర్భంగా suprem court కీలక వ్యాఖ్యలు చేసింది. ఏంటంటే, ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పుల కోసం నామినేషన్ల దాఖలకు చివరి తేదీ వరకు అవకాశం ఉంటుందని ఎన్నికల సంఘం కోర్టుకు స్పష్టం చేసింది. దీంతో సెప్టెంబర్ 1తో ముగిసిన గడువుపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సో తేలిపోయింది. bihar లో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎన్నికల సంఘం ఆగస్టు 1న ఓటర్ల ముసాయిదా జాబితా విడుదల చేసింది. దీనిపై అభ్యంతరాలు తెలిపేందుకు సెప్టెంబర్ 1ని తుది గడువుగా నిర్ణయించింది. ఈ గడువును పొడిగించాలని కోరుతూ కొందరు suprem court ను ఆశ్రయించారు. ఈ పిటిషన్పై ఈరోజు విచారణ జరిగింది. ఈ సందర్భంగా ఎన్నికల సంఘం తన వైఖరిని తెలియజేసింది. అభ్యంతరాలను సెప్టెంబర్ 30 తర్వాత కూడా స్వీకరిస్తామని, నామినేషన్ల ప్రక్రియ ముగిసేంత వరకు సవరణలు కొనసాగుతాయని suprem court కు హామీ ఇచ్చింది. ec వివరణ అనంతరం suprem court కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల సంఘం రాజకీయ పార్టీల మధ్య ఇలాంటి విభేదాలు తలెత్తడం దురదృష్టకరమని అభిప్రాయపడింది. అదే సమయంలో ఓటర్ల జాబితాలో ఫిర్యాదులు చేయడంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు వాలంటీర్లను నియమించాలని bihar లీగల్ సర్వే అథారిటీని ఆదేశించిందట. కాగా ec విడుదల చేసిన ముసాయిదా జాబితా నుంచి సుమారు 65 లక్షల మంది ఓటర్ల పేర్లను తొలగించడం, పౌరసత్వంపై అనుమానాలున్నాయన్న 3 లక్షల మందికి నోటీసులు జారీ చేయడం రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. ఈ పరిణామాల నేపథ్యంలోనే ఈ అంశం suprem court వరకు చేరింది. ఇందులో ఆలోచించాల్సిందే ఉంది. ఖచ్చితంగా ec అన్నది అధికార పార్టీలు ఏవైతే ఉన్నాయో సో వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, వాళ్ళతో కుమ్ముక్కైందని తెలుస్తూనే ఉంది. ఇటు ప్రతి రాష్ట్రం, మొన్న మొన్న జరిగిన ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా సో ec కరెక్ట్గా ఉండాలి. ఒకప్పుడు శేషన్ గారు ఉన్నప్పుడు అద్భుతంగా ఉండేది. అలాంటి అధికారులు కావాలి మళ్ళీ. యా.